Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు రైస్ చపాతీ దేంట్లోకైనా కాంబినేషన్గా ఒక హెల్దీ కర్రీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. రాజ్మా కర్రీ. ఈ రాజ్మా కర్రీ చేసుకోవడం చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మనం సాఫ్ట్గా ముందు రాజ్మాను ఉడకబెట్టేసుకుని ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే చపాతీలోకి కాంబినేషన్గా ఈ కర్రీని ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక ఆలస్యం చేయకుండా ఈ రాజ్మా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక హాఫ్ కప్ వరకు రాజ్మాని తీసుకున్నాను. రాజ్మాలో చాలా రకాలు ఉంటాయి. నేనైతే ఇలా చిన్నవి ఉన్న రాజ్మాని తీసుకున్నాను. ఇందులోనే పొడుగ్గా కూడా ఉండే రాజ్మా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ రాజ్మాని మనం ఓవర్ నైట్ నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తర్వాత మంచినీళ్ళు పోసి వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకుంటే మనకు ఈ విధంగా ఉంటాయి. ఒకవేళ టైం లేదు అనుకుంటే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న ఈ రాజ్మాని వాటర్తో సహా ఒక కుక్కర్లోకి వేసేసుకోవాలి. మనం ముందే మంచినీటితో నానబెట్టుకుంటే కనుక ఆ వాటర్తో వేసేసుకోవచ్చు. అప్పుడు మనకు ఇందులోని విటమిన్స్ పోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టేసుకుని ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ రానిచ్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చుకుంటే కనుక మనకు రాజ్మా అన్నది సాఫ్ట్గా ఉడుకుతాయి. ఇప్పుడు ఇలా ఫోర్ విజిల్స్ వచ్చి విజిల్ అంతా చల్లారిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయే రాజ్మా. మనం డైరెక్ట్ ఎలా అయినా వేసేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా కోర్సుగా ఈ రాజ్మాని గ్రైండ్ చేసుకుని అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా గింజలతోనే వేసేస్తున్నాను కర్రీలోకి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ అలాగే టూ టీ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. మొత్తం ఆయిల్తోనైనా కూడా చేసుకోవచ్చు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు. కానీ ఇలా నెయ్యి ఆయిల్ మిక్స్ చేసుకుని వేసుకుంటే కర్రీ టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలని ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ముందు రాజ్మాలో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ సాల్ట్ ఈ ఉల్లిపాయ ముక్కలకి బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. అందుకోసం మూత పెట్టేసుకుని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు చక్కగా ఇవి పచ్చివాసన లేకుండా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయలు కూడా మంచి కలర్లో ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టమాటాలను ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తని ప్యూరీలాగా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందు ఈ ఆనియన్స్లో మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడు వరకు పసుపు, అలాగే కారానికి తగినట్టుగా వన్ టీ స్పూన్ వరకు కారం, తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఎక్కువ మసాలాలు వేయకుండా చేస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, మనకు చక్కగా ఈ టమాటా ప్యూరీ అన్నది కూడా పచ్చివాసన పోయి ఫ్రై అయింది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న రాజ్మాను వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా కూడా మిక్స్ చేసుకుని ఒకసారి సాల్ట్ అవి సరి చూసుకోండి. అప్పుడు దీనిని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కనీసం ఒక ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకుంటే కనుక మనకు కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా మూత పెట్టేసుకుని ఉడికించుకుని ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇలా మనకు చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలుతుంటే కనుక కర్రీ అన్నది రెడీ అయిపోయింది. కొంచెం వాటర్గా ఉన్నది కాబట్టి హై ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మగ్గించుకుంటే మనకు సరిపోతుంది. రాజ్మా కూడా చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఉడికిన తర్వాత కూడాను. ఇప్పుడు ఇలా మగ్గించుకున్న దీంట్లోకి కొద్దిగా సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని మిక్స్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇది మనకు రైసు, రోటీ, పుల్కా, నాన్స్, చపాతీ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా బాగుంటుంది. మీరు కూడా ఈ రాజ్మా కర్రీని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేనైతే ఈ కర్రీని చపాతీస్ చేసి బ్రేక్ఫాస్ట్లోకి కాంబినేషన్గా చేశాను. అందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.